ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఒక దూడని చూస్తున్నాం. దీనికి బొబ్బలు వచ్చిన చిన్న దూడైనా చూడండి ఫ్రెండ్స్, ఇలా అవుతున్నది దూడ, చిన్న దూడ, పాల దూడ బొబ్బలు మచ్చి చూడండి ఫ్రెండ్స్, చాలా బొబ్బలు మచ్చి పాలు కూడా తాగలేకపోతున్న పరిస్థితి. కాళ్ళు కూడా వాపి బొబ్బలకి ఎక్కువ చిన్న దూడలకు వస్తుంటుంది ఇది, ఆవు దూడలకి. మూతి కూడా వాపు ఉంది, మొత్తం బొబ్బలు బొబ్బలు వచ్చింది. ఈ టైం ఈ సీజన్లో ప్రతి ఒక్క దూడకి పాలు తాగే దూడకి వస్తుంది ఇది. దీన్ని లంపిస్కిన్ వ్యాధి అంటారు. ఎడ ఎలసందు లేనట్టు పొంగింది చూడండి ఫ్రెండ్స్. సీజన్లో చాలా వాటికి ఇలాంటి లంపిస్కిన్ వ్యాధి వస్తుంది. అందుకోసమే పెద్దోళ్ళకి చూలు వేయించుకొని బాగా.